ఏ నువ్వు లేవు ఆగు.
భారతదేశ చరిత్రలో ఉద్యమ నాయకుడు అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఆనాడు దేశ స్వాతంత్ర ఉద్యమంలో పాత్ర పోషించడంతో పాటుగా నైజాం ప్రభుత్వ వ్యతిరేకంగా ఏదైతుందో హైదరాబాద్ రాష్ట్ర విముక్తి కొరకు కూడా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రానికి, ఆనాటి హైదరాబాద్ రాష్ట్రంలో అంతర్భాగమైనటువంటి ఒక తెలంగాణ ప్రాంతానికి స్వేచ్ఛా వాయువులు ప్రసాదింపజేయటంలో మరి ప్రధాన పాత్ర పోషించినటువంటి వారు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. మరి తెలంగాణ రాష్ట్రం ఒక స్వయం ప్రతిపత్తి రాష్ట్రంగా నెలకొల్పబడ్డప్పుడు మాత్రమే తెలంగాణ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని మరి ఆది నుండి కూడా విశ్వసించినటువంటి ఒక గొప్ప నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పండి. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తొలిదశ ఉద్యమం ఆనాడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చెప్పంటూ నేను. ఆనాడు ఏదైతుందో వారు వారి మంత్రి పదవికి త్యాగం చేసి వీళ్ళ ఉద్యమంలో వారు భాగస్వామి కావటం, వీళ్ళ తిరిగి ఏదైతుందో మళ్ళీ పదవి కొరకు ఏనాడు కూడా ఆశించకుండా, సాధారణంగా ఇవాళ ప్రజా జీవితంలో రాజకీయ నాయకులు ఎవరే కానీ ఏ ఉద్యమం చేసినా కానీ ఇలా భవిష్యత్తు ప్రణాళిక పదవి అనేది ఉంటుందే. కానీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఏదైతే వారి జీవితంలో ఏనాడు కూడా పదవి గురించి ఆశించకుండా వారికి ఉన్న పదవిని త్యాగం చేసిందంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతో మాత్రమే ఏదైతుందో ఆయన జీవిత లక్ష్యం నెరవేరుతుందంటే ఒక భావనతోని మరి ఉద్యమించినటువంటి ఒక మహానాయకుడు, గొప్ప నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఇలా మలిదశ ఉద్యమం తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడ్డ నాడు ఏదైతుందో మరి వారు టీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఏర్పాటుకు ఆనాడు హైదరాబాద్ నగరంలో కార్యాలయం ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి యొక్క భవన సముదాయం జలదృశ్యం, వీళ్ళ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క సొంత భవనం అని చెప్పండి జలదృశ్యం, మన టీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పించి మరి మలిదశ ఉద్యమాన్ని కూడా బలోపేతం చేయడానికి తోడ్పడినటువంటి వారు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పంటున్నారు. అని ఈనాడు కూడా ఆయనకు పదవీ కాంక్ష అనేది ఆయన జీవితంలో లేదు బాబు అని చెప్పంటున్నాను. వీళ్ళ క్విట్ ఇండియా ఉద్యమంలో పాత్ర పోషించినాడే కానీ, నైజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసినాడే కానీ, రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో కానీ ఆయన ఏనాడు కూడా చెప్పంటున్నాను. ఇవాళ ఇప్పుడే మిత్రులు అన్నట్టు తొంభై సంవత్సరాల పైబడి ఇవాళ వారు ఏదైతే దేశ రాజధాని ఢిల్లీ నగరంలో జంతర్ మంతర్ వేదికగా ఏదైతుందో మరి నిరాహార దీక్ష చేసినప్పుడు యావత్ భారతదేశం ఆశ్చర్యంలోనైంది. ఆనాడు ఎముకలు కొరికే చలిలో ఎముకలు కొరికే చలిలో ఏదైతుందో మరి మహానుభావుడు ఇవాళ నిరాహార దీక్ష చేయడం అని అంటే దాన్ని అందరూ కూడా మరి హర్షించటం. ఆనాటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు ఏదైతుందో వాస్తవంగా బాపూజీ గారి యొక్క ఉద్యమంతో శాంతియుతంగా వారు చేపట్టేటువంటి ఒక ఉద్యమంతో ఏదైతుందో వారు కూడా చలించారని చెప్పి చెప్పక తప్పదంటే. అటువంటి ఒక మహనీయుడి వల్ల మరి మన ఎందు లేకపోవచ్చు కాక భౌతికంగా మనకు దూరమైన కానీ వారి యొక్క ఉద్యమ ఆకాంక్షలు ఇలా సామాజిక తెలంగాణ నిర్మాణమే ప్రధాన లక్ష్యం అని చెప్పి అంటున్నారు. ఇలా తెలంగాణ రాష్ట్రం అనేది సాధించుకోవడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రం అనేది ఏదైతుందో సామాజిక తెలంగాణ నిర్మాణం సాధించుకోబడగలిగినప్పుడు మాత్రమే సంపూర్ణ తెలంగాణ రాష్ట్రం యొక్క లక్ష్యం నెరవేరుతుందని చెప్పంటున్నాం. ఆ దిశగా మనం అందరం కూడా ఇలా సమాజంలో నిరుపేద వర్గాలు, దళితులే కానీ, బలహీన వర్గాలే కానీ, అల్పసంఖ్యాక వర్గాలే కానీ, ఇవాళ ఏదైతున్నదో మహిళలు, ఆడబిడ్డలు అని చెప్పంటున్నాను, ఎవరే కానీ అని చెప్పంటున్నాను. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఒక నేత కార్మిక కుటుంబంలోకి వెళ్ళి రా రావటం, ఒక నేత కార్మికుల కుటుంబంకి వెళ్ళి వచ్చేది ఏదైతుందో ఇలా దేశ చరిత్రలో వారికంటూ ఏదైతుందో సువర్ణక్షరాలతో వారి యొక్క జీవితాన్ని లిఖింపజేసుకున్నటువంటి ఒక గొప్ప మనిషి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పంటున్నారు. ఈ హక్కుల కొరకు పోరాటం చేయడానికి ఎప్పుడు సంతృప్తి. ఇలా మీకు తెలుసు, మున్సిపాలిటీలో ఏదైతుందో బలహీన వర్గాలకు రిజర్వేషన్ చేపట్టటువంటి మున్సిపల్ చైర్పర్సన్ పదవి ఏదైతుందో అప్పుడున్న అమ్మాయి ఆమె పదవి త్యాగం చేసిన కారణం ఏమైంది, మళ్ళీ ఆ పదవి అనేది ఏదైతున్నదో మళ్ళీ బలహీన వర్గాలు అట్లా మహిళలతో భర్తీ చేయాలి. అటువంటి చేయకుండా సంవత్సర కాలం కాలయాపన చేసి ఉన్నత వర్గాలతో గడిపిందని చెప్పంటారు. అటువంటి యొక్క మున్సిపల్ చైర్పర్సన్ను మళ్ళీ బలహీన వర్గాలకు మళ్ళీ మన ఆడబిడ్డకు లభింపజేసే విధంగా పంచాయతీ చట్టంలో మార్పు తీసుకొచ్చింది. ఆ మార్పుకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రంలో మన జగిత్యాల పట్టణ మున్సిపాలిటీ కానీ, జగిత్యాల పట్టణ పరిషత్తే కానీ, ఇతరత్రా కూడా ఉన్న ఖాళీలన్నీ బలహీన వర్గాలతో మనం భర్తీ చేయడం జరిగిందని చెప్పండి. ఇవాళ చైర్పర్సన్గా ఏదైతుందో మళ్ళీ ఈ స్థానం బలహీన వర్గాలు మహిళలచే భర్తీ చేయడం జరిగిందని చెప్పారంటే నేను మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబట్టడంతోనే అది సాధ్యమైంది. ఇలా భవిష్యత్తులో బలహీన వర్గాలకు లభింపజేసే హక్కులు అవి ఏమన్నా కానీ చెప్పండి, ఏ స్థానం ఉన్నా ఏ హోదాలో ఉన్నా నాకుండేటువంటి పరిజ్ఞానంతో నాకున్న పరిజ్ఞానంతో ఏదైతుందో నేను ఎప్పుడు మీ హక్కుల సాధన కొరకు మీకు అండగా నిలబడిన తప్పు చెప్పాను.